Jordar Sujatha Jordar వార్తల ద్వారా తన చక్కని మాటలతో తెలంగాణ యాసలో మాట్లాడుతూ ఎంతో బాగా ఆకట్టుకుందనే చెప్పాలి జనాలు చెప్పాలి. ఆ తర్వాత బిగ్ బాస్ ఆపర్చునిటీ దక్కించుకొని బిగ్ బాస్ ద్వారా మంచి ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకున్న జోర్దార్ సుజాత జబర్దస్త్లో రాకింగ్ రాకేష్ స్కిట్లలో నటిస్తూ తనతో ప్రేమలో పడి రీసెంట్గానే తిరుమలలో ఎంతో ఘనంగా పెళ్లి చేసుకున్నారు. అయితే పెళ్లి తర్వాత సేవ్ the tigers అనే వెబ్ సిరీస్లో నటించి మరింత గుర్తింపు దక్కించుకుందనే చెప్పాలి జోర్దార్ సుజాత. రీసెంట్గానే వీరు పేరెంట్స్ కాబోతున్నామంటూ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఈరోజు ఆమె పన్నంటి ఆడపిల్లకి జన్మనిచ్చినట్టు తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. అయితే ఆమె ఒక క్యాప్షన్ కూడా యాడ్ చేశారు. ఈ నవరాత్రి పర్వదినాల్లో మా ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని తెలియజేయడం చాలా సంతోషంగా ఉందంటూ, హాస్పిటల్లో నేను అనుభవించిన ఆ సంఘటన ఓ అద్భుతం. మా అమ్మని ఎంతో బాధ పెడుతూ ఈ లోకంలోకి వచ్చినా నేను ప్రత్యక్షంగా ఆ బాధను చూస్తూ తండ్రిని తండ్రినయ్యానంటూ, ఈ జన్మలో ఏ బాధ నేను దరిచేరనివ్వనమ్మా, నా బాధలో నా ఆనందంలో సగమైన నా సుజాత ఓ బిడ్డకి తల్లిలాగా, నా కుటుంబానికి మరో అమ్మగా, పరిపూర్ణ స్త్రీగా మారిన ఓ అద్భుత క్షణం. ఆ దేవుడు ఆశీస్సులతో త్వరలోనే కోలుకొని నీ షూటింగ్స్లో బిజీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ రాకేష్ తెలియజేశారు. అయితే మీ మా బిడ్డకి మీ ఆశీస్సులు కావాలంటూ ఆయన క్యాప్షన్ కూడా యాడ్ చేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.